నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని పూలే నగర్లో జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు శుక్రవారం తెల్లవారుజామున కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో సరైన ధృవపత్రాలు లేని 102 బైక్లను, రెండు ఆటోలను, నాలుగు ఫోర్ వీలర్లు, రెండు ఇసుక ట్రాక్టర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ వాహనదారులు ప్రతి ఒక్కరూ తమ వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలను కలిగి ఉండాలన్నారు. పట్టణంలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ఆయన కోరారు.
चेक करके मैं अभी घर पे जा रहे थे, वो घर का इसलिए पकड़ के लाया, केस बनाना।
Community contact programme. ఇది సిసిపి అంటే సిఐ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ఏం పర్పస్ కోసం మన ఫోర్స్ ఈరోజు ఈ పని చేశారు. కానీ the second purpose is, ఇది పేరు అంటే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్. కాంటాక్ట్ అంటే మనము పోలీస్ మీ దగ్గర వస్తున్నారు, కానీ ఇది మీతో ఏదైనా ప్రాబ్లం ఉంది, అది కూడా నాతో షేర్ చేయాలి. ఇది ఆల్రెడీ బైక్ సీజ్ చేశాను, కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. నెంబర్ ప్లేట్ లేదు, నెంబర్ ప్లేట్ డిలీట్ చేశారు, అంటే కొంచెం పేరు రాశారు. ఇది ఎక్కువ మంది స్టైల్లో నెంబర్ ప్లేట్ పైన కొంచెం పేరు రాస్తున్నారు, అది కరెక్ట్ కాదు. సో అది ఓకే, కానీ సెకండ్ పర్పస్ is మీ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంది, అది కూడా నాతో షేర్ చేయాలి. ఇది ఫస్ట్ మనము మాట్లాడుతున్నాము, దాని తర్వాత మీకు మైక్ ఇస్తాం మనము. మీ ఎనీ ప్రాబ్లం అంటే లా అండ్ ఆర్డర్ సంబంధించిన you can share with us. అలాగే plus second reason is to ask, ఇక్కడ పెట్రోలింగ్ నడుస్తుంది, రాత్రికి నడుస్తుంది, ఠీక్. అదేనా ఇంకా ఇష్యూస్ మీతో? ఎక్కువ. అచ్చా, ఇది.